మహాభారతం సులభ శైలిలో.అర్జునుడి తీర్థయాత్ర. ఆ మరునాడు అర్జునుడు శుచి అయి గోబ్రాహ్మణులను పూజించి దానధర్మాలతో యాచకులను తృప్తులను చేశాడు. రాజవేషం విసర్జించి కాషాయ వస్త్రాలను ధరించి దండకమండలధారి అయి అగ్రజుని సమీపించాడు. అప్పటికే తమ తమ భవంతుల నుండి అన్నను పూజించడానికి వచ్చిన భీమ నకుల సహదేవులు అర్జునుని వేషం చూసి నిర్ఘాంతపోయారు. ధర్మరాజు తెల్లబోయాడు. చిరంజీవి, ఏమిటి తాపస వేషం అని అర్జునుణ్ణి కౌగిలించుకొని ఆప్యాయంగా అడిగాడు ధర్మరాజు. అర్జునుడు సోదరులతో రాత్రి జరిగిన విశేషం వివరించాడు. నియమం ప్రకారం తాను పుణ్యతీర్థాలు సేవించడానికి వెళతానని చెప్పాడు. వత్స, బ్రాహ్మణుని గోవును రక్షించి నువ్వు చాలా మంచి పని చేశావు. ఈ మాత్రానికి నియమభంగం వాటిల్లదు నాయనా అన్నాడు ధర్మరాజు. భీమ నకుల సహదేవులు కూడా అలాగే చెప్పారు. కానీ అర్జునుడు చేసిన ప్రతిజ్ఞను పాలించవలసిందేనని పట్టుబట్టి అన్నదమ్ముల అనుమతిని కోరాడు. చివరకు ధర్మరాజు నీతి తెలిసిన బ్రాహ్మణుల బృందాలను తోడు చేసి పరివారాన్ని ఇచ్చి ధనధాన్య వస్తు సంబరాలను సమకూర్చి తమ్ముణ్ణి ఆశీర్వదించి పంపించాడు. అర్జునుడు బ్రాహ్మణుల వల్ల పుణ్యకథలు వింటూ అక్కడక్కడ విడిది చేస్తూ ఎన్నెన్నో పుణ్యతీర్థాలను సేవించి సపరివారుడై కొంతకాలానికి గంగాద్వారం ప్రవేశించాడు. గంగలో స్నానం చేసి ఆ ప్రాంతంలో నివసించే భూసురులకు సంతర్పణలు చేసి అర్జునుడు గంగా తీరంలోని ఇసుక తిన్నెల మీద ఒంటరిగా విశ్రమించాడు. చల్లని గాలి హాయిగా స్పృశిస్తుంటే ఆ సైతక వేదిక మీద అలాగే నిద్రపోయాడు. ఉన్నట్లుండి అపూర్వమైన గానం తన చెవులకు సోకడంతో అర్జునుడు ఉలిక్కిపడి లేచాడు. ఆశ్చర్యం! పట్టు పీతాంబరాలు, అనర్ఘరత్నభరణాలు ధరించి తాను మణిమయమైన ఒక రమణీయమైన భవనంలో హంసతూలికా తల్పం మీద ఉన్నాడు. గంగానది ఇసుక దిన్నెల మీద ఉండిన తను ఇక్కడికి ఎలా వచ్చాడు? తన తాపసవేషం తొలగించి ఈ దివ్యవేషం ఎవరు కల్పించారు? ఆ గానం ఆలపిస్తున్న సుందరి ఎవరో అని అర్జునుడు ఆశ్చర్యంగా పాన్పు నుండి లేచి తననే రాగపారవశ్యంగా చూస్తూ చంద్రకాంతాశిలా వేదిక మీద ఆసీనురాలై వీణ మీటుతూ గొంతు మేళవించి పంచమస్వరంలో కర్ణపేయంగా రాగాలాపన చేస్తున్న ఒక అందాల రాణిని సమీపించాడు.
ఆ సుందరీమణి దిగ్గున లేచి అభినవ నవ మన్మధుని వంటి ఆ రాజపుత్రునికి ప్రణామం చేసింది. జవ్వని, నిర్మలమైన ఈ భవనంలో అపూర్వ రాగాలాపనతో మైమర్చి ఉన్న నువ్వు ఎవరు? నేను ఈ దివ్యమందిరంలోకి ప్రవేశించడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించాడు అర్జునుడు. మనోహర, నేను నాగలోకాధిపతి అయిన కౌరవ్యుని పుత్రికను. నా పేరు ఉలూచి. నీ గుణగణాలు, సాహస పరాక్రమాలు, అందచందాలు మా నాగలోకంలో నాగకాంతలు నిరంతరం కీర్తన చేస్తూ ఉంటారు. నేను నీ మీద ఎంతో కాలం నుండి మనసు నిలుపుకొని ఉన్నాను. లోకైక వీరుడవైన నిన్ను భర్తగా పొందడానికి నా తండ్రి కూడా అనుమతి ఇచ్చాడు. దైవం నన్ను కరుణించడానికే ఈ దినం నిన్ను మా లోకానికి పై భాగంలో ఉన్న గంగా ద్వారానికి చేర్పించాడు. గంగా ఒడిలో నిద్రిస్తున్న నిన్ను చూసి మోహం ఆపుకోలేక నీ ఒడిలో అమర సౌఖ్యం అనుభవించాలనే నిన్ను నా మాయతో ఇక్కడికి తీసుకొని వచ్చాను. దయచేసి నన్ను ధన్యురాలిని చెయ్యి అంది ఆ యువతి. ఉలూచి, ప్రస్తుతం నేను నా అన్న అనుజ్ఞ తీసుకొని నియమనిష్టలతో పుణ్యతీర్థాలు సేవిస్తున్నాను. ఈ సమయంలో నాకు తరుణీ సంగమం దూష్యం. ప్రస్తుతానికి నీ కోరికను ఉపసంహరించుకొని నా పరివారం దగ్గరికి నన్ను చేర్చు అన్నాడు అర్జునుడు నిశ్చలంగా. వెంటనే ఉలూచి అతని పాదాలపై వ్రాలి, స్వామి, ఇంతకాలం నుండి నిన్ను పతిగా భావించి ఎదురు చూసిన నన్ను హతభంగురాలిని చేసిపోతావా? అర్జునుడు ఆర్తత్రాణపరాయణుడని లోకాలన్నీ కీర్తిస్తున్నాయే. అనురాగవతి అయిన ఒక అబల ప్రాణాలను కాపాడడం ధర్మం కాదా? నీ విరహంతో ఇక నేను బ్రతకలేను. స్త్రీ హత్యా పాపం కంటే వ్రతాలు నియమాలు గొప్పవి కావని నీకు నేను వివరించవలసిన పని లేదు. నన్ను రక్షించు. అణువణువు నిన్ను స్మరించుకుంటూ కాలిపోతున్న ఈ దీనురాలిని నీ మధుర స్పర్శతో కాపాడు అంది దీనంగా. కరుణా సముద్రుడైన కుంతీసుత మధ్యముడు ఆ నాగకన్యా దైన్యాన్ని చూసి కరిగిపోయాడు. జాలిగా రెండు చేతులతో కౌగిలించుకొని చేరదీసుకొని పాన్పు వైపు నడిచాడు. క్షత్రియోచితమైన గాంధర్వ పద్ధతిలో ఉలూచిని ధర్మపత్నిగా స్వీకరించాడు. అర్జున సంపర్కం వల్ల ఉలూచి సద్యోగర్భం ధరించి నెలబాలకుని వంటి బాలకుణ్ణి ప్రసవించింది. ఆ కుమారుణ్ణి ప్రేమగా ముద్దాడి అర్జునుడు అతనికి ఇరావంతుడు అని పేరు పెట్టాడు.
ఆ తరువాత ఉలూచిని ప్రసన్నురాలుని చేసుకుని అర్జునుడు యథాస్థానానికి చేరుకున్నాడు. తన కోసం కలవరపడుతున్న తన పరివారానికి, బ్రాహ్మణ బృందాలకు రాత్రి తాను గడిపిన అద్భుతమైన అనుభవాన్ని వివరించి వారికి సంతోషం కలిగించాడు అర్జునుడు. అనంతరం అర్జునుడు మిత్రులతో, పరివారంతో, భూసురులతో అక్కడి నుండి కదిలి కతివయ దినాలకు హిమవత్పర్వత సమీపానికి చేరుకున్నాడు. అక్కడ ప్రసిద్ధమైన అగస్త్యవట వృక్షాన్ని పూజించాడు. భృగుతుంగం సేవించాడు. అక్కడి నుండి కదిలి హిరణ్యబిందు అనే తీర్థం చేరాడు. బ్రాహ్మణులకు గోహిరణ్య అన్నదానాలను ఘనంగా చేశాడు. ఆ తర్వాత నైమిషారణ్యం వెళ్ళి నారాయణ దేవుణ్ణి సమారాధన చేశాడు. క్రమక్రమంగా ఉత్పలిని, కౌశికి, నంద, అపరనంద, గయా, గంగాసాగర సంగమాది పుణ్యతీర్థాలలో స్నానం చేసి యజ్ఞయాగాదులు చేసి వేల్పులను దాన ధర్మాలు చేసి పుడమి వేల్పులను తృప్తిపరిచాడు. అక్కడి నుండి కళింగ దేశం చేరుకున్నాడు. అనంతరం పూర్వ సముద్ర తీరం చేరుకొని పురుషోత్తమ మహాదేవుణ్ణి ఆరాధించాడు. మహేంద్ర పర్వతం పూజించి గోదావరి నదీ తీరాన వెలిసి ఉన్న భీమేశ్వర మహాక్షేత్రాన్ని సందర్శించి భీమదేవుణ్ణి భక్తితో పూజించాడు. ఆ తరువాత శ్రీశైలం చేరుకొని శివదేవుణ్ణి మహానిష్టతో మల్లికలతో పూజించాడు. అక్కడి యాచకులకు, బ్రాహ్మణులకు అపారమైన ధనరాశులను, అగ్రహారాలను పంచిపెట్టాడు. అక్కడి నుండి కదిలి వేంగీ దేశం చేరాడు. ఆ తరువాత పశ్చిమ సముద్ర తీరం చేరి కావేరీ నది సాగర సంగమంలో స్నానం చేసి బీదలకు దానం మొదలైన పుణ్యకార్యాలను చేశాడు. ఆ విధంగా ఆర్యావర్తనంలోని పుణ్యతీర్థాలను, క్షేత్రాలను సంపూర్ణంగా దర్శించి అర్జునుడు అనంతమైన పుణ్యాన్ని ఆర్జించుకున్నాడు. అప్పటికి సరిగ్గా 12వ మాసం అతిక్రమించడం వల్ల భక్తితో పితృదేవతలకు సంతర్పణలు చేసి తల్లి అన్నలను స్మరించుకొని తమ్ముళ్లకు ప్రియం పలికి తన తాపస వేషం తీసివేశాడు. క్షత్రియోచితమైన దుస్తులను, మణిమయ భూషణాలను ధరించి రెండవ మహేంద్రునిలా వెలిగాడు. అక్కడికి సమీపంలో ఉన్న మణిపుర రాకుమారి ఉద్యానవనం ప్రక్కగా విడిది చేశాడు అర్జునుడు.